నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. స్వర్ణాంధ్ర సాధనే కూటమి లక్ష్యం. Guntur ప్రాపర్టీ షో ప్రారంభోత్సవంలో చంద్రబాబు. ఐసీడీఎస్ పీడీ ఆఫీస్ వద్ద అంగన్వాడీల ధర్నా, సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్. ఘనంగా వైకుంఠ ఏకాదశి వేడుకలు, భక్తులతో కిటకిటలాడిన దేవస్థానాలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పునర్నిర్మాణాన్ని ప్రారంభించిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. Guntur నగరంలోని స్తంభాల గరువులో శుక్రవారం జరిగిన ప్రాపర్టీ షోని చంద్రబాబు అతిథిగా హాజరై ప్రారంభించారు. Ycp ప్రభుత్వం రాష్ట్రాన్ని పతనావస్థకు తీసుకువచ్చిందని, బ్రాండ్ AndhraPradesh ఇప్పుడిప్పుడే అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందని చెప్పారు. నిర్మాణ రంగంపై ముప్పై నాలుగు లక్షల మంది ఆధారపడి ఉన్నారని, రియల్ ఎస్టేట్ రంగంలో సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం ముందుంటుందని భరోసా ఇచ్చారు. స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ సాధన కోసం కృషి చేస్తున్నామని చెప్పారు.
ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది మళ్ళీ పడకేసినటువంటి నిర్మాణ రంగాన్ని పైకి తీసుకురావాలి అనే ధ్యేయంతో నేను ఇక్కడికి వచ్చాను. మీకందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. తొందరలోనే సంక్రాంతి కూడా వస్తుంది, సంక్రాంతి శుభాకాంక్షలు. ఇదే కాకుండా భవిష్యత్తులో కన్స్ట్రక్షన్ యాక్టివిటీకి పెద్ద బూస్టప్ రావాలని మనస్ఫూర్తిగా నూతన సంవత్సరంలో కోరుకుంటున్నాను. ఈరోజు మీరు చూస్తే ఎన్నికలప్పుడు మేము చూసాం, నిర్వీర్యమైన రాష్ట్రం, ఎక్కడికి పోయినా సమస్యల వల వలయం, అన్ని రంగాలు కూడా పతనావస్థకు చేరిపోయినాయి. నిర్మాణ రంగం అయితే అడ్రస్ లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. మేము ఆ రోజు ఒకే మాట చెప్పాం, మమ్మల్ని ఆశీర్వదించండి, మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటామని చాలా స్పష్టంగా ఆ రోజు మీ అందరికీ హామీ ఇచ్చాం. మా హామీలు నమ్మారు. ఎప్పుడూ చరిత్రలో నేను చాలాసార్లు ఎన్నికల్లో పోటీ చేశాను, కానీ స్ట్రైక్ రేట్ చూస్తే నైంటీ త్రీ పర్సెంట్, అంటే పెట్టిన అభ్యర్థుల్లో తొంభై మూడు శాతం గెలిచారు. అదే సమయంలో యాభై ఏడు శాతం ఓట్లు కూడా వేశారు.
ఆ నమ్మకంతోనే మేము వచ్చిన వెంటనే మీరు ఒక్కసారి ఆలోచిస్తే పునర్నిర్మాణం ప్రారంభించాం. ఎటు చూసినా విధ్వంసమే, ఎటు చూసినా అంధకారమే. ఎటు పోవాలంటే కూడా ఇప్పటికి కూడా మాకు ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. కానీ అడుగడుగునా ప్రతి ఒక్కరోజు కూడా ఆలోచిస్తున్నాం. ఆలోచించి నిన్నే మీరు చూస్తే ప్రధానమంత్రి గారు వచ్చి AndhraPradesh రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ రాని విధంగా రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలకు ఫౌండేషన్లు వేశారు. ఇంకో పక్క ఇనాగరేషన్లు చేశారు. అంటే ఇప్పుడిప్పుడే కొత్తగా పెట్టుబడులు వస్తున్నాయి, విశ్వాసం పెరుగుతా ఉంది. బ్రాండ్ ఏపీ ఇప్పుడిప్పుడే మళ్ళీ ముందుకు పోయే పరిస్థితి వస్తూ ఉంది. దీంట్లో అనేక రంగాలు పెట్టుబడులు వస్తున్నాయి. ఆ రంగాలు మీరు చూస్తే ఎప్పుడు కూడా నూతనమైన రంగాలను అందిపుచ్చుకోవడంలో ఒక పక్కన ఎన్డీఏ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎప్పుడూ ముందుంటాం. ఈరోజు మీరు చూస్తున్నారు, తొంభై ఐదులో హైదరాబాద్లో ఏమీ లేని సమయంలో అంచెలంచెలుగా అభివృద్ధి చేసి ఈరోజు ఇండియాలోనే నెంబర్ వన్ సిటీగా, మోస్ట్ లివబుల్ సిటీగా తయారు చేశామంటే ఆ రోజు చేసిన ఫౌండేషనే. అక్కడ కూడా ఆ రోజు నిర్మాణ రంగమే లేదు. అలాంటి నిర్మాణ రంగాన్ని ముందుకు తీసుకుపోయాం, స్టెప్ బై స్టెప్ అభివృద్ధి చేశాం, ముందుకు వచ్చాం. ఈరోజు మీరు చూస్తే ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ కావాల్సిన అవసరం ఉంది. ఒక పక్క ఇండస్ట్రీస్ రావాలి, ఒక పక్క వ్యవసాయం అభివృద్ధి కావాలి, పర్యాటక రంగం కూడా ఊపందుకోవాలి. ఇంకొక పక్కన ఇవన్నీ ఎంత పెద్ద ఎత్తున పెరిగితే అంత పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ కానీ నిర్మాణ రంగం కానీ ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఒక నిర్మాణ రంగంలో మేము అనేక సార్లు చెప్పాం, ముప్పై నలభై లక్షల కుటుంబాలు నిర్మాణ రంగం పైన ఆధారపడుతున్నారు.
Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద ఈ నెల ఆరు నుంచి AndhraPradesh Anganwadi workers and helpers union నిర్వహిస్తున్న ధర్నా శుక్రవారంతో ముగిసింది. కలెక్టరేట్ కార్యాలయం నుంచి జెడ్పీ రోడ్లోని ఐసీడీఎస్ ప్రాజెక్టు డైరెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి అక్కడ అంగన్వాడీలు తమ నిరసన వ్యక్తం చేశారు. అనంతరం యూనియన్ నాయకులు అంగన్వాడీల సమస్యల్ని పరిష్కరించాలని అధికారులకి వినతి పత్రాన్ని అందజేశారు. జీతాలను పెంచి గ్రాట్యుటీ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
మరి Guntur జిల్లాలో ఖాళీగా ఉన్నటువంటి నూట ఎనిమిది హెల్పర్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి ఈరోజు నాలుగు రోజుల నుండి రిలే దీక్షలు చేస్తూ ఐదో రోజుకు చేరుకున్నటువంటి పరిస్థితి. మేము ఒకటే అడుగుతున్నాం యూనియన్గా, ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి నూట ఎనిమిది ఖాళీగా ఉన్న హెల్పర్ పోస్టులు గత ప్రభుత్వ కాలంలో ఆల్రెడీ వాళ్ళకు ఇంటర్వ్యూస్ జరపడం, వాళ్ళు పలానా పోస్టుకు పలానా ప్లేస్లో వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పేసి తేల్చి చెప్పడం జరిగింది. ఇంటర్వ్యూ జరిగిన వాళ్ళందరినీ తిరిగి మళ్ళా వాళ్ళ ప్రమోషన్స్ ఇచ్చి విధుల్లో తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే మరి కలెక్టర్ గారికి నాలుగు సార్లు, పీడీ గారికి మూడు సార్లు మరి రిప్రజెంటేషన్స్ ఇవ్వడం, అలాగే అక్టోబర్ నెలలో మరి హెల్పర్ ప్రమోషన్లు ఇవ్వడం లేదు అని చెప్పేసి ధర్నా చేయడం కూడా జరిగింది. అయితే ప్రభుత్వం మరి అధికారులు చాలా నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తూ ఉన్నారు. ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయడానికి కూడా ఖాళీ లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు హెల్పర్లు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఒక అంగన్వాడీ కేంద్రానికి మరి వచ్చేటువంటి పిల్లలకు కానీ లబ్ధిదారులకు కానీ సేవలు అందించాలి అంటే ఒక హెల్పర్గా ఉన్నటువంటి ఆమె టీచర్ లేకుండా డబల్ పని చేసుకుంటా ఉంది. ఈరోజు సంవత్సరాల తరబడి ఖాళీగా ఉన్న ఉన్న పోస్టులు భర్తీ చేయకుండా మరి వీళ్ళ చేత వెట్టి చాకరీ చేయించుకుంటూ వాళ్ళని ఇబ్బందులు పాలు చేస్తా ఉంది. ఈరోజు కేంద్రాన్ని ఒక హెల్పరు టీచర్ లేకుండా రన్ చేయడం అనేటువంటిది ఎంత కష్టతరమైనటువంటి పరిస్థితి మేము అడుగుతున్నాం. అదేమంటే అధికారులు చెప్తా ఉంది ఏంటంటే మరి ఎక్కడా కూడా ఒక అంగన్వాడీ సెంటర్కి ఎలిజిబుల్గా ఉన్నటువంటి వాళ్ళు ఒకరు ఇద్దరు ముగ్గురుగా వాళ్ళు వాళ్ళ అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. అయితే కొన్ని చోట్ల ఒక సింగిల్ అప్లికేషన్స్ మాత్రమే వచ్చినాయి. ఈ సింగిల్ అప్లికేషన్ వాళ్ళు ఎలిజిబుల్ అయ్యారు. వాళ్ళు ఏం చెప్తారంటే అధికారులు, మరి సింగిల్ గా ఉన్న వాళ్ళు మాత్రమే ముందు భర్తీ చేస్తాం, మరి రెండు రెండు అప్లికేషన్స్ వచ్చిన వాళ్ళు మాత్రమే ప్రస్తుతానికి ఆపుతామని చెప్తా ఉన్నారు. మేము అడిగేటువంటి విషయం ఏంటంటే వాళ్ళకి గతంలో ఇంటర్వ్యూస్ జరిపారు, వాళ్ళకి ఎలిజిబుల్ అని చెప్పేసి డిక్లరేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళ ప్రమోషన్స్ ఇవ్వకుండా ఇప్పుడు ఖాళీగా ఇప్పుడు సింగిల్ గా ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళకి మాత్రమే ప్రమోషన్స్ ఇవ్వడం అనేటువంటిది ఏ విధంగా న్యాయబద్ధమైంది అని చెప్పేసి మేము అడుగుతున్నాం.
మేము గత ఆరో తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా నాలుగు రోజులు రిలే దీక్షలు నిర్వహించాము. అలాగే ఈ రోజు పీడీ ఆఫీస్ ముట్టడి కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. ఎందుకంటే మా మన Guntur జిల్లాలోనే హెల్పర్ పోస్టులు వేకెంట్ ఉన్నాయి, హెల్పర్ నుంచి వర్కర్ ప్రమోషన్లు ఉన్నాయి. అవి గత ప్రభుత్వం ఉన్న కాలంలోనే ఇంటర్వ్యూలు జరిపారు, కానీ ఇంతవరకు వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వలేదు. నిన్న ఇప్పటి వరకు ధర్నా చేస్తున్నా అంటే ఎంత నిరంకుశంగా ఉన్నారంటే పీడీ గారికి ఈ విషయం మేము అజిటేషన్ చేస్తున్న విషయం కూడా తెలియదు అన్నట్టుగా చెప్తున్నారు. కలెక్టర్ గారిని కూడా కలిసాము గత మూడు నెలలుగా. మేడం మొన్న నాలుగు ఎనిమిదో తారీఖున కలిసినప్పుడు మేము రిప్రజెంట్ పీడీ గారికి ఫైల్ పెట్టమని చెప్పామండి. ఇంకా ఆవిడ ఫైల్ పెట్టలేదు. ఆ ఫైల్ పెట్టిన వెంటనే మేము పోస్టులు భర్తీ చేస్తామని చెప్పారు. అయితే పీడీ గారు ఇప్పటికి కూడా ఆ ఫైల్ పెట్టడానికి ఈ ఆమెకి ఇంకా అవ్వటం లేదు. అదేమంటే నేను ఈ ఆథరైజేషన్ రాలేదు, అందుకోసమని ఫైల్ పెట్టడం లేదు. మీరు ఈ ఉద్యమాన్ని ఆపితే మేము గత మళ్ళీ ఇరవై తారీఖు లోపు అట్లా చేస్తామన్నట్టు చెప్తున్నారు. కానీ అది ఎంతవరకు నమ్మాలో మాకు అర్థం కావట్లేదు. గత
Guntur తిరుపతిగా పేరుగాంచిన బృందావన్ గార్డెన్స్లోని వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శుక్రవారం ముక్కోటి ఏకాదశి వేడుకలు కన్నుల పండగగా జరిగాయి. ఉత్తర ద్వారం నుంచి స్వామివారు భక్తులకి దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా వేద పండితులు సుప్రభాత సేవ, తోమాల సేవ, విశేషార్చనలు నిర్వహించి భక్తులకి ఆశీర్వచనాలు అందజేశారు.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. Guntur తిరుపతిగా ప్రసిద్ధిగాంచినటువంటి బృందావన గార్డెన్స్ ఐదో లైన్ అన్నమయ్య వీధిలో వెంచేసి ఉన్న శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని స్వామివారికి విశేషమైన సేవా కైంకర్యాలన్నీ కూడా తెల్లవారుజాము నుంచి ప్రారంభమైనాయి. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి భక్తులందరూ కూడా బారులు తీరి ఉన్నారు. వేలాదిగా భక్తులందరూ కూడా స్వామిని దర్శిస్తూ ఉన్నారు. కాబట్టి వైకుంఠ ద్వారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని ఈ రోజు సేవించినట్లయితే జన్మరాహిత్యం మరలా పునర్జన్మ ఉండదు. కాబట్టి ముక్కోటి దేవతలు కూడా వైకుంఠంలో విష్ణుమూర్తిని దర్శించడం కోసం ఉత్తర ద్వారంలో వైకుంఠ ద్వారంలో వేంచేసి ఉంటారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క సవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాం. మన Guntur తిరుపతిలో కూడా ఈ వైకుంఠ ద్వారాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి చక్కగా వైకుంఠ ఉత్తర ద్వారంలో బంగారపు శంకుతో తీర్థం, బంగారపు షడగోపురం భక్తులందరూ కూడా ఇవ్వటం జరుగుతున్నది. ఈ తీర్థం సేవించినప్పుడు కూడా మనోరోగాలు, భవరోగాలు, భౌతిక రోగాలు అన్నీ కూడా పోతాయి. కాబట్టి సాయంత్రం కూడా ఈ ఉత్తర ద్వారం ఉంటుంది. కాబట్టి ఉదయం రాలేనటువంటి భక్తులు ఎవరైనా ఉంటే సాయంత్రం కూడా స్వామిని సేవించి దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం.
ఈ బృందావన్ గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి టెం దేవాలయం ఇరవై ఐదు సంవత్సరాలు స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఈ రోజున ఉన్నంత రష్ ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో మేము కూడా ఎప్పుడూ అంచనా వేయలేదు. కానీ దానికి తగ్గట్టుగా మేము కూడా ఫ్రీ లైను, టికెట్ లైను, అన్ని లైన్లు అన్ని విధాలుగా మొన్న తిరుపతిలో జరిగిన సంఘటనలు గుర్తుంచుకొని చాలా జాగ్రత్తలు తీసుకోవటం జరిగింది. ఈరోజు సుమారుగా ఉదయం వరకే సుమారు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. వీరందరికీ నిత్యం జరిగే పూజల కన్నా కూడా పూజల కన్నా కూడా ఎక్కువగా ఉత్తర ద్వార దర్శనం, మామూలు దర్శనం రెండు ఉండటం, రెండు రెండు తావుల పూజలు జరుగుతూ ఉండటాన కొంచెం భక్తులు కదలటం కూడా తక్కువగా కదలటం జరుగుతూ ఉంది. దానివల్ల ఎక్కువ సమయం తీసుకుంటాం జరుగుతూ ఉంది.
బ్రాడీపేటలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద సిపిఐ నేతలు శుక్రవారం ధర్నా చేపట్టారు. గ్రామీణ ప్రాంతాల్లో పేదలకి మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో పేదలకి రెండు సెంట్ల స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇందులో భాగంగా సిపిఐ Guntur జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, నగర కార్యదర్శి కోట మాల్యాద్రి మాట్లాడారు. చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో పేదలకు ఇచ్చిన హామీలను సత్వరమే అమలు చేయాలని అన్నారు.
ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు. స్థలాలు. ఇంటి నిర్మాణ ఖర్చు కింద ఐదు లక్షలు, ఐదు లక్షలు. ఇంటి పార్టీ పార్టీ అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు.
గత నెల పదిహేనో తారీఖున పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు, అలాగే ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు పేద ప్రజలకి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానాన్నే అమలు జరపని మేము డిమాండ్ చేస్తూ స్థానిక సచివాలయాల్లో గత నెల పదిహేనో తారీఖున అర్జీలు ఇచ్చాం. ఆ అర్జీలన్నీ పరిశీలించి తక్షణమే దాన్ని ప్రాసెస్ చేయమని కోరుతూ ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని తాలూకా కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించి తహసీల్దార్ గారిని కలిసి మీరన్నా చంద్రబాబు గారి పరువును కాపాడటానికి కంకణం కట్టుకోండి అని వాళ్ళని అడగటానికి ఈ రోజున ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని Guntur నగరంలో నిర్వహించాం. ఇదే రీతిలో Guntur జిల్లాలో ఉన్నటువంటి అన్ని తహసీల్దార్ కార్యాలయాల దగ్గర నిర్వహిస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు నువ్వు ఇచ్చిన వాగ్దానమే, కానీ ఇప్పుడు దాకా నేను ఇస్తానని కానీ ఇవ్వనని కానీ కనీసం మాట మాత్రం కూడా చెక చెప్పకపోవటం, ఏరు దాటిన తర్వాత తప్ప తగలేసిన చందంగా చంద్రబాబు గారి ప్రవర్తన ఉందనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఇంతేకాదు, రైతులకు ముందస్తు పెట్టుబడి ఇరవై వేలు ఇస్తానన్నాడు, అది వచ్చే సంవత్సరం అంటున్నారు. అలాగే అక్క చెల్లెమ్మలకి పదిహేను వందలు ప్రతి నెల ఇస్తా ఉన్నాడు, సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తా అన్నాడు, అవి గంగలో కలిసిపోయినాయి. జాబ్ క్యాలెండరు విడుదల చేసి విద్యా దీవెన ఇలాంటి, అలాగే తల్లి దీవెన, ఇవన్నీ తండ్రికి ఇంధనం ఖర్చు ఇస్తున్నాడు కానీ తల్లికి మాత్రం వందనం మాత్రం లేదు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పేదలందరికీ కూడా రెండు సెంట్లు మరి స్థలం ఇవ్వాలని, అట్లాగే ఐదు లక్షల నిర్మాణానికి ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మరి సెంటు స్థలం ఇస్తానని మరి లక్షన్నర రూపాయలతో ఇల్లు నిర్మాణం చేపడతామని చెప్పిన క్రమం నుంచి కూడా ఆ నినాదంతో ముందుకెళ్తా ఉన్నాం. ఈ మధ్యలో మరి ఎలక్షన్లు రావటం, ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు వారి కూటమంతా కూడా మేము అధికారంలోకి వస్తే రెండు సెంట్లు ఇస్తామని, రెండు సెంట్లు నిర్మాణానికి నాలుగు లక్షలు ఇస్తామని చెప్పారు. ఏడు నెలలు అయింది, ఇప్పటికి కూడా ఆ ఆలోచన మరి ఇచ్చే ఆలోచన లేని పరిస్థితులు సిపిఐగా మేము మళ్ళా వాళ్ళందరూ కూడా గుర్తు చేస్తూ రెండు సెంట్లు స్థలం ఇవ్వాలని, అట్లాగే నాలుగు లక్షల రూపాయలు ఏదైతే ఇస్తా ఉన్నారు, ఇవాళ ఇనుము, ఇసుక, కంకర అన్నీ కూడా రేట్లు పెరిగినాయి కాబట్టి ఐదు లక్షలు ఇవ్వాలని సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా మరి Guntur నగరంలో ఇప్పటికే మరి సచివాలయాల దగ్గర అప్లికేషన్ కూడా ఇవ్వటమైంది. అట్లాగే అన్ని సచివాలయాల్లో రాసిన అన్నీ కూడా ఎవరైతే మరి ఇల్లు స్థలాలు లేని వాళ్ళు మరి ఇల్లుకి అప్లికేషన్ పెట్టుకున్నారు, అవన్నీ కూడా వారి వారి ప్రాంతాల్లో సచివాలయాల దగ్గర ఇచ్చాం. అట్లాగే ఈరోజు కూడా మరి ఎంఆర్ఓ గారికి ఇచ్చి మిగిలినవన్నీ కూడా వారి చేతికి అందజేసే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం.
స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతిని రాష్ట్ర ప్రభుత్వం రేపు Guntur నగరంలో ఘనంగా నిర్వహిస్తుందని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి వెల్లడించారు. ఓబన్న జయంతి అధికారికంగా ప్రకటించిన సందర్భంగా పార్టీ శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే మాధవి సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి శుక్రవారం పాలాభిషేకం చేశారు. శ్రీనివాసరావుపేటలోని క్యాంపు కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి బీజేపీ పార్టీ, వర్ధిల్లాలి కూటమి ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
ఈరోజు మన బీసీ స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారి జయంతిని పురస్కరించుకొని ప్రభుత్వం ఆయన జయంతిని సంబరాలుగా జరుపుకోవాలి అని చెప్పి ఆదేశం ఇవ్వడం జరిగింది. జీవో పాస్ చేయడం జరిగింది. ఇందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడికి ఈ సందర్భంగా ఆయన అశేష కృషికి, మాకు అందించిన ఈ యొక్క ఆనందానికి ఆయనకి మేమందరం కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. మా వడ్డెర బీసీ సోదర సోదరీమణులందరి తరపున కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు మేమందరం కూడా పాదాభివందనం చేస్తూ ఇలా పాలాభిషేకంతో ఆయనకి మేము మా కృతజ్ఞతని తెలియపరిచాము. అయితే ఆయన జయంతిని పురస్కరించుకుని రేపు జనవరి పదకొండున ఆయన అందించిన అశేష త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన జయంతిని అందరం కూడా అంగరంగ వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటూ బీసీ సోదర సోదరీమణులందరికీ కూడా ఒక పిలుపునిస్తూ ఉన్నాము. మా ఈ కార్యాలయం దగ్గర నుంచి వారందరికీ ఇదే మా ఓపెన్ ఇన్విటేషన్గా మేమందరం వారికి ఆహ్వానం పలుకుతున్నాం. రేపు అందరం కూడా ఘనంగా ఆయన జయంతిని జరుపుకోవాలి, దాన్ని విజయప్రదం చేయాలి అని చెప్పి కోరుకుంటున్నాం.
ప్రత్తిపాడు నియోజకవర్గ పరిధిలోని జూనం చుండూరులో ప్రసిద్ధిగాంచిన సమ్మోహన వేణుగోపాల స్వామివారి దేవాలయంలో శుక్రవారం వైకుంఠ ఏకాదశి వేడుకలు అత్యంత వైభవోపేతంగా జరిగాయి. గోవింద నామ స్మరణతో గరుడ వాహనంపై స్వామివారిని భక్తులు భారీగా ఊరేగించారు. గ్రామోత్సవంలో భాగంగా స్వామివారికి ఇంటింటా హారతులు పట్టి మొక్కులు చెల్లించుకున్నారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. స్వర్ణాంధ్ర సాధనే కూటమి లక్ష్యం. Guntur ప్రాపర్టీ షో ప్రారంభోత్సవంలో చంద్రబాబు. ఐసీడీఎస్ పీడీ ఆఫీస్ వద్ద అంగన్వాడీల ధర్నా, సమస్యని పరిష్కరించాలని డిమాండ్. ఘనంగా వైకుంఠ ఏకాదశి వేడుకలు, భక్తులతో కిటకిటలాడిన దేవస్థానాలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక వార్తల్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.